ఓం గం గణపతయే నమః, శివాయ గురవే నమః. RELANgi TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు వాస్తు విషయంలో ఒక ముఖ్యమైనటువంటి ధర్మ సందేహాన్ని మనం తెలుసుకుందాం. గృహాది వాస్తు విషయాలను ఆచరించేటప్పుడు నామరాశిని చూడాలా, జన్మ రాశిని చూడాలా, నామ నక్షత్రాన్ని చూడాలా, జన్మ నక్షత్రాన్ని పరిగణనలోకి తీసుకోవాలా అనేటువంటి అనుమానాలు చాలామందికి ఉన్నాయి. అదేవిధంగా నామ నక్షత్రాన్ని ఏ ఏ కార్యములకు వినియోగించాలి, జన్మ నక్షత్రాన్ని ఏ ఏ కార్యములకు వినియోగించాలి అనేటువంటి విషయాలను వివరంగా తెలుసుకుందాం. ఈ విషయాల గురించి మన ప్రాచీన ప్రామాణిక గ్రంథాలలో ఏముందో చూద్దాం. యజమాన వస్తునామ జన్మర్క్షేణా విరోధికం ఎత్తు అని మయవాస్తులో కనిపిస్తుంది, మయమతంలో. మరొక ప్రమాణాన్ని పరిశీలిస్తే సంగ్రామ వ్యవహార ధామ నగరీ గ్రామేషు మంత్రార్వనే జ్ఞాతే సత్యపి జన్మభే దశతతం నామర్క్షజం స్యాత ఫలం అన్నారు. మరొక ప్రమాణాన్ని చూసినప్పుడు దేశే జ్వరే గ్రామ గృహప్రవేశే సేవాషు యుద్ధే వ్యవహార కార్యే ద్యూతేషు ధ్యానేషు చ నామరాశి యాత్రా వివాహాదీషు జన్మరాశి అని గృహ రత్నభూషణం అనేటువంటి గ్రంథంలో కనిపిస్తుంది. ఈ యొక్క ప్రమాణాలను మనం అర్థం చేసుకుంటే దేశం గురించి అనారోగ్య విషయంలోనూ, గ్రామము గురించి గృహప్రవేశ విషయంలోనూ, సేవకుని స్వీకరించేటువంటి సమయంలోనూ, యుద్ధ సమయంలో, వ్యవహారాలు నిరిపేటువంటి సమయంలోనూ, ద్యోత విషయంలోనూ, దానం చేసేటువంటప్పుడు నామరాశియే ప్రధానంగా తీసుకోవాలి. అంటే నామ నక్షత్రాన్ని గ్రహించాలి అని శాస్త్రం చెబుతున్నది. అంటే ఇప్పుడు చెప్పినటువంటి విషయాలలో అదేవిధంగా వాస్తుకు సంబంధించినటువంటి సర్వ విషయముల యందు కూడా నామరాశికి ప్రాధాన్యం ఇవ్వాలి అని శాస్త్రం చెబుతుంది. ఇక జన్మరాశి జన్మ నక్షత్రాలు విషయానికి వస్తే యాత్రలు చేసేటప్పుడు, వివాహాది విషయాలను పరిశీలన చేసేటప్పుడు జన్మరాశిని, జన్మ నక్షత్రాన్ని చూడాలి అని శాస్త్రం చెబుతున్నది. కనుక సమస్త వాస్తు విషయాలకు కూడా నామరాశిని, నామ నక్షత్రాన్ని చూడాలి. వివాహాది విషయాలకు జన్మ నక్షత్రమును, జన్మరాశిని చూడాలి. శుభమస్తు. మా ఛానల్ ద్వారా వాస్తు, జ్యోతిష్య, ఆధ్యాత్మిక వీడియోలు, rasi phalalu కూడా అందిస్తున్నాం. మా ఛానల్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని వినతి చేస్తున్నాం.